హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel homely Hema daily diaries. ఈరోజు మన రెసిపీ మెంతాకు చికెన్ కర్రీ. వాయిస్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, ప్లీజ్ దయచేసి అడ్జస్ట్ అవ్వండి. ఈ మెంతాకు చికెన్ కర్రీ చపాతీలోకైనా బిర్యానీలోకైనా రైస్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి. దీనికోసం మూడు కట్టలు మెంతాకు అలాగే అరకిలో చికెన్ తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం షాజీరా వేసుకొని వేగాక ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేగనివ్వాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ముందుగానే ఇందులో ఒక స్పూన్ ఉప్పుని వేసేసుకోండి. ఇప్పుడే ఉప్పు ఉప్పు వేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేయండి. ఇలా ఫ్రెష్గా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చికెన్ కర్రీకి పెరుగుతుందన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం జీడిపప్పు, టమాటా, గసగసాలు, కొబ్బరి ఈ మూడింటిని నానబెట్టుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇది వేసుకోవాలి. అది వేసుకొని దీని పచ్చివాసన కూడా మొత్తం పోయే వరకు వేయించుకుని ఒక మూడు పచ్చిమిర్చి అలాగే కట్ చేసుకున్న మెంతాకులను కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. సో ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం అనేది ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. అంటే నేను వేసుకునే స్పూను టీ స్పూన్ కంటే చిన్నది కాబట్టి నేను ఒక త్రీ టీ స్పూన్స్ వేసేసుకున్నాను అనమాట. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్లో మనకి కర్రీ అంతా ఉడకాలన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో అంటే ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ధనియాల పొడి అలాగే గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
మనకి కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. చూసారా గ్రేవీగా ఎలా ఉందో. మనం వేసుకున్న ఆ మిక్చర్ టమాటా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకోవటం వల్ల గ్రేవీ అనేది మనకి మంచిగా వస్తుందన్నమాట, టెక్స్చర్. సో లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దింపేసుకోవటమే, అంతే అండి. టేస్టీగా ఉండే మెంతికూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.